హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఈ రూట్ మ్యాప్ వచ్చేసరికి నెమలి బిల్డింగ్ పక్క సందండి, పొట్టి స్వామి వీధి అంటారు. కొంచెం ముందుకు రాగానే శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ షాప్ అయితే కనిపిస్తుంది. వెరీ నియర్ బై ఉంటుంది. ఇన్ కేస్ స్టిల్ మీకు డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి సూక్ష్మ లోపాలు గల పట్టు చీరలండి. చాలా చాలా బాగున్నాయి. అందులోనూ చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వస్తున్నాయి. జార్జెట్ sarees, Cotton sarees, కొల్లం pattu sarees, Dola sarees అన్నీ అయితే ఉంటాయండి. వీడియో అనేది మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి యూస్ఫుల్ వీడియో, రీసెలర్స్కి అయితే the best video అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుందండి. ఇవాళ Dear Bhavya యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు కొత్త రకాలతో అయితే వచ్చేసాము.
మా సబ్స్క్రైబర్స్ కోసం ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
మేడం ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కోసం అని కాకుండా మనకి కొత్తగా యాడ్ అవ్వాలన్న ఉద్దేశంతో మన ఛానల్కి ముఖ్యంగా రీసెలర్స్కి అయితే లేటెస్ట్ ఐటమ్ అయితే తెప్పించాము. సూక్ష్మ లోపాల pattu sarees అండి. అన్ని రకాల pattu sarees అయితే మనకు ఆఫర్లు అయితే వచ్చేసింది.
ఓకే
సూక్ష్మ లోపాలు చాలా చాలా బాగుంటది. దీంట్లో పీస్కి పీస్కి సంబంధం ఉండదు, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా 550 నుంచి 850 రూపాయల వరకు ఐటమ్స్ అండి. మనం మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాం మేడం. Have look madam, ఇదిగోండి ఒకటి.
ఓకే అండి. ఇవన్నీ మనకి మిస్ప్రింట్లు కానీ డ్యామేజెస్ కానీ అన్నీ అయితే ఉంటాయండి.
అవునండి,
ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఏ శారీ అయినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి.
ఇదిగోండి మేడం ఇవన్నీ.
పేస్టల్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ అన్నీ అయితే ఉన్నాయండి. ఈ బడ్జెట్ రేంజ్ కూడా చాలా హై బడ్జెట్, మనకి చాలా తక్కువ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి.
ఇది చూడండి మేడం, ఇప్పుడు ఇది వచ్చేసరికి పట్టు శారీ అండి. టోటల్ పట్టు శారీ వస్తుంది ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అయితే వచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు అదే ఇచ్చేసాడు. ఇది ఇప్పుడు ఈ కంపెనీ రిజెక్ట్ చేసేసింది.
ఓకే అండి,
ఎక్కడో వీవింగ్ మిస్టేక్ అయితే ఉంది. అది ఎక్కడ వస్తుందని మేమైతే ఏం చెప్పలేమండి.
ఓకే అండి.
రావచ్చు రాకపోవచ్చు, వస్తుందనే తీసుకెళ్ళాలి. అమ్ముకున్న వాళ్ళు మాత్రం మీరు ఏ సారీ అని తీసుకోండి, జస్ట్ 350 రూపాయలకైతే ఇస్తున్నామండి.
జస్ట్ 350కే మనకి ఎంత బ్యూటిఫుల్ sarees అయితే మనకు వస్తున్నాయండి.
ఎస్,
ఈ ఆఫర్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి.
ఇదిగోండి,
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇది ఉంది చూడండి. ఇది యాక్చువల్గా పైతాని మేడం. ఇది వచ్చేసరికి 850 రూపాయల రేంజ్ మాక్సిమం.
అవునండి, పైతానీ
ఓకేనా? మీకు ఇది కూడా మీకు 350 రూపాయలకి అయితే వచ్చేస్తుందండి. ఐటమ్ ఎంత బాగుంది ఐటమ్ అయితే.
బాగా fast moving item, Paithani borders తో పైతానీ శారీ అండి.
ఎస్,
అది కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్ లో అయితే వస్తుంది. ఎక్కడైనా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు అంతే.
Weaving మిస్టేక్ కానీ రావచ్చు రాకపోవచ్చు. లక్ష పుట్ట అండి మేడం. ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్లేన్ పట్టు శారీకి బ్లాక్ బార్డర్ అండి ఇది.
ఓకే
తర్వాత పైథానీ ప్లేన్ అయితే వచ్చిందండి. ఇలాగ అన్ని రకాలు ఉంటాయి. ఏదైనా సిద్ధపడి తీసేసుకోవడమేనండి. నేను ఒకసారి టోటల్ ఆల్ ఓవర్ అయితే లుక్ వేసేద్దాం చూడండి. ఏదైనా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. మీకు త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా అదే. ప్లస్ దీంట్లో బ్లౌజెస్ ఒకసారి ఉండొచ్చు, ఒకసారి ఉండకపోవచ్చు అండి. జాకెట్ కూడా గ్యారంటీ అయితే లేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఏదైనా కానీ 350 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో.
ఓకే అండి. 350 కంటే చాలా వెరీ వెరీ లెస్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారండి వీళ్ళు.
ఎస్, ఇవన్నీ అవే.
డిజైన్స్ కూడా చూడండి, చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా.
ఇదిగోండి, ఏదైనా తీసుకోండి, 350 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం. ఇవన్నీ కూడా అంతేనండి, డ్యామేజ్ ఐటమ్స్.
ఓకే అండి.
ఇవన్నీ కూడా ప్యూర్ డ్యామేజ్ సెమీ pattu sarees కిందే వస్తాయి. ఇప్పుడు ఇది చూడండి, ప్లెయిన్ శారీ వచ్చాడు, చిన్న బార్డర్ ఇచ్చాడు. దీనికైతే బ్లౌజ్ కూడా సపరేట్ ఇలా వచ్చేసింది. ఇది లక్కీగా బ్లౌజ్ అనేది వచ్చింది.
ఓకే అండి,
దీంట్లో బ్లౌజ్ వస్తాను గ్యారంటీ లేదు. మీరు ఏదైనా తీసుకోండి, జస్ట్ 350 రూపాయలే. ఇంకా ఆలోచన చేసుకోమాకండి. స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ అయితే పెట్టేసేయండి. ముఖ్యంగా రీసేలర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మాకు మెసేజ్ పెట్టండి, సార్ మాకు ఇన్ని పీసులు కావాలని. వీడియో కాల్ ఫెసిలిటీ లేదు. అవకాశం ఉన్నంత వరకు మేము మీకు సపోర్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. All the best for resellers.
thank you so much అండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Right, subscribers కోసం కాటన్ శారీస్కి వెళ్ళిపోదామండి.
ఓకే అండి.
ఎండలు చూస్తే మామూలుగా లేవు. ఏసీ బిల్లు ఏమో కరెంటు బిల్లు ఏమో బాగా వచ్చేస్తుంది. ఏం చేయాలి? అందరు ఆలోచన అదే, అంతే కదండి.
అవునండి.
మరి ఎండాకాలం వచ్చిందంటే ఏసీలు వేసుకోవాలా, ఫ్యాన్లు పెట్టుకోవాలా, కంటిన్యూగా బిల్లులు కంపల్సరీగా కట్టుకోవాల్సిందే. కానీ మన దగ్గర ఒక మార్గం ఉందండి, మంచి కాటన్ sarees అయితే ఇద్దాం. రెండు మొక్కల cotton sarees, cool cool cotton, చక్కగా ఏసీతో పని లేదు, అలాంటి కాటన్ sarees అయితే ఇస్తాను.
Hot hot.
రెండు మొక్కల కాటన్ చీరలు ముఖ్యంగా రీసెలర్స్ కోసం అయితే సింగిల్ జాయింట్ తెప్పించడం జరిగింది. అది కూడా చక్కగా బడ్జెట్ వైజ్లో తెప్పించానండి. Have a look madam, ఇదిగోండి.
Okay, hot hot summer కి కూల్ కూల్ Cotton sarees వచ్చేసాయండి.
అవును,
అందులోనూ మనకి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి అండి అన్ని క్లియర్ గా.
ఇదిగోండి, సన్నపు చుక్క కావాలంటే ఉంది, ఉల్లిపొట్టు ఇది ఉంది, మెరూన్ కలర్ ఉంది, గ్రీన్ ఉంది, అన్ని రకాల మిక్స్ అండి.
ఓకే అండి.
సమస్య లేదు. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ డిజైన్స్. ఒక్కసారి లుక్ వేసేద్దాం చూడండి.
వీటిలో మనకి కోలం డిజైన్స్ కూడా ఉన్నాయండి.
Yes,
colour combinations shibori type లాగా వచ్చినాయి, different different Kalamkari prints type వచ్చినాయి, అన్ని అయితే మిక్సప్ అయి ఉన్నాయండి.
అవునండి, చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అతుకు ఎక్కడ వస్తుందో మనకు సంబంధం లేదండి. అతుకు ఎక్కడైనా రావచ్చు, మేము చూపించడానికి అయితే ఉండదు.
ఓకే అండి.
ముఖ్యంగా రీసెలర్స్ కోసం అయితే ఈ ఐటమ్ అమ్మడం అయితే జరుగుతుంది, అందుకోసం చెప్తున్నాను. 199 రూపాయలకి మంచి బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నానండి.
మంచి వండర్ఫుల్ కలెక్షన్ అయితే మన ముందుకు తీసుకొచ్చేసారు త్రినాథ్ గారు. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి.
ఇదిగోండి,
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో మీద పింక్ బ్లూ కలర్ కాంబినేషన్ తో చూస్తుంటేనే చాలా లుక్ వైజ్ గా చాలా బాగున్నాయి.
ఇదిగోండి, జస్ట్ ఇదిగోండి, ఇదిగోండి మేడం పళ్ళు.
ఓకేనండి.
అతుకు ఎక్కడుందో మనకు తెలియదండి, అది కూడా చెప్తున్నాను. చాలా బాగుంటుంది, బ్రాండెడ్ ఐటమ్. జస్ట్ ఏదైనా తీసుకోండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నానండి. మా షాప్ దగ్గరికి వస్తే ఇంకా చాలా ఉన్నాయి వీటిల్లో, అందుకోసమని ఒక ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను.
ఓకే అండి,
Resellers all the best.
thank you so much అండి. ఇక్కడ కలర్స్ చూస్తున్నారు కదా, మోర్ దెన్ ఇక్కడ 20 కలర్స్ అయితే చూపించారు. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే ఇంకా వీటిలోనే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
మేడం ఇప్పుడు మనం చూపించే ఐటమ్ Dola sarees అండి.
ఓకే అండి.
ప్యూర్ మలై Dola sarees అంటారు. ఇవి చాలా మెత్తగా హాయిగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మనం ఈ ఎండాకాలంలో కూడా చక్కగా కట్టుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి మంట అయితే పుట్టదండి, పాలిస్ట్ మిక్సింగ్ అయితే రాదు. ప్యూర్ ఒరిజినల్ మలై Dola, అది కూడా మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి, కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నాము. దీంట్లో రకరకాల ప్యాటర్న్స్, రకరకాల డిజైన్స్, చిన్న బార్డర్, పెద్ద border, Kalamkari design, flower taste అన్నీ ఉంటాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. రేట్ చూసుకుంటా మాట్లాడదాం. Have madam, ఇది గోండి చూడండి,
okay ఓకే అండి. బాగా క్రేజ్ ఉందండి ఈ Dola sarees కి. అందులోనూ కూడా మనకి ఇప్పుడు ఈ సమ్మర్ కి ట్రావెలింగ్ పర్పస్ గా కానీ జర్నీస్ అప్పుడు కూడా చాలా కంఫర్ట్ గా కావాలి అనుకుంటే కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా స్మూత్ గా అయితే ఉంది అందులో.
చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్, చాలా చాలా మెత్తగా మేగడైనండి, ఇంకా డౌటే పడక్కర్లేదు. ఇవన్నీ చూస్తున్నారు కలెక్షన్స్ చాలా వండర్ఫుల్ గా ఉంటుందండి. ఇవి అన్నీ కూడా షోరూంలో అయితే ఈజీగా 1000 నుంచి 1000 1050 అలా అమ్ముతున్నారు మేడం. కానీ మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ ఏంటంటే 1100కి 2 sarees.
ఓకే అండి. 1100కి 2 మాత్రమే అండి. అందులోనూ మనకి ఇది బాగా క్రేజ్ అండి ఈ కలర్ కి కానీ ఈ కాంబినేషన్ కి కానీ.
ఇది కాండి Single colour.
కింద వచ్చేసరికి కలంకారీ ప్రింట్స్ అయితే వస్తాయి. వీటిలో కూడా మనకి మల్టిపుల్ కలర్స్ మల్టిపుల్ షేడ్స్ అయితే ఉన్నాయండి. వీటిలో కింద వచ్చేసరికి అవుటర్ లైన్ శారీ లాగా ఉంది కదా, ఇది వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ మీద కలంకారీ ప్రింట్స్ అయితే వచ్చాయి.
ఎస్ అవునండి, ఈ సపరేట్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. చాలా బాగుంటుంది ఐటమ్ అనేది, ఏదైనా తీసుకోవచ్చు. 550 రూపాయలు మేడం.
ఓకే,
ఇదిగోండి, దీంట్లో డిజిటల్ ఫ్లవర్ కూడా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో డిజిటల్. ఇదిగోండి,
ఇది చిన్న చిన్న పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ కూడా ప్రిఫరబుల్ గా ఉన్నాయి ఈ sarees కూడా. చాలా కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారుగా, మొత్తం వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వచ్చినాయండి.
ఇదిగోండి లైట్ వెయిట్, చాలా చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది.
ఓకే అండి,
ఏ శారీ అయినా తీసుకోవచ్చు. త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి మనం రెడీగానే ఉన్నామండి. ఇది చూడండి ఎంత బాగుందో, 1100కి 2 sarees అండి అంతే. ఇదిగోండి సూపర్.
మంచి క్రీమ్ షేడ్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్లోరల్ డిజైన్ కానీ బాగా డిఫరెంట్ గా ఇచ్చారు.
ఇదిగోండి,
చాలా క్లాసీ లుక్ గా అయితే ఉన్నాయి.
ఏదైనా తీసుకోవచ్చు. త్రూఅవుట్ ఇండియా కూడా 550 రూపాయలు షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి,
ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇదిగోండి చూసుకోండి, ఏదైనా బాగుంటుంది.
ఒకటే షేడ్ లో మనకి మల్టిపుల్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇదిగోండి సూపర్, చూసారు ఎంత బాగుందో. ఇదొక డిజైన్.
కలర్ చార్ట్ అంతా చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి ఆవుల డిజైన్ అండి. పిచ్చువా డిజైన్ బాగా trending గా రన్ అవుతుంది కదా, వాటిలో కూడా మనకి గ్రీన్ రెడ్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఎస్
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి,
వన్ బై వన్ అన్ని కలర్స్ అయితే మనకి చూపిస్తున్నారు.
ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇందులో నచ్చితే ఒకసారి, ఇందులో నచ్చితే ఒకసారి, అలాగా కాంబోగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. 1100కి 2 sarees అయితే చూపిస్తున్నానండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి అయితే పెట్టండి.
ఓకే అండి,
మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటామండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ త్రినాథ్ అండి. All the best
నేను చూపిస్తున్నారండి.
మేడం. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మిస్ప్రింట్ silk sarees అండి.
ఓకే అండి.
అంటే ప్రింట్ సరిగ్గా పడకపోవడం కానీ అలా ఉంటుంది కదా, మిస్ప్రింట్ sarees అయితే చూపిస్తున్నాను. మంచి ప్యూర్ జార్జెట్ silk sarees అయితే ఉంటాయి మన దగ్గర. అవి యాక్చువల్గా ఏంటంటే 390 నుంచి 450 వరకు వాల్యూ అండి. అంటే 390 కానీ 450 వరకు విలువ గల silk sarees మనం మిస్ప్రింట్ sarees అయితే తీసుకొచ్చామండి. మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అనేది.
మంచి ఆఫర్లు అయితేనే ఇస్తున్నామండి. మనం పెట్టామంటే ఆఫర్లేనండి. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి టైంలో ఒక రూపాయి తినాలండి వాళ్ళు. అన్సీజన్ అయినా సీజన్ అయినా కానీ ఎల్లప్పుడూ మనం అమ్ముకున్న వాళ్ళకి సపోర్ట్గా ఉంటేనే వాళ్ళు మనకి రిపీటెడ్గా వస్తూ ఉంటారు. కాబట్టి మంచి silk sarees తెప్పించడం అయితే జరిగిందండి. Have look madam, ఇదిగోండి.
ఓకే అండి. ఎక్కడైనా డబల్ ప్రింట్స్ కానీ, సింగిల్ ప్రింట్ మీద ప్రింట్ కానీ, లేకపోతే ప్రింట్ సరిగ్గా పడకపోవడం అలాంటి.
అవునండి, పడకపోవటం కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు మేడం. ఇవన్నీ కూడా హెవీ జార్జెట్ sarees అండి.
ఓకే అండి.
చూడండి ఎంత బాగుంది శారీ ఇది, చూసారా? సూపర్. దీంట్లో ఇలా అన్ని రకాల డిజైన్స్ కంపెనీ నుంచి బల్క్గా మనకు వచ్చేస్తాయి మేడం. చూసుకోండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది.
ఓకే అండి.
క్వాలిటీ మాత్రం ఒరిజినల్ హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మాక్సిమం చెప్పాను కదా 390 నుంచి 450 రేంజ్, మహా 500 హైయెస్ట్లో ఉంటాయండి. మీరు ఏదైనా తీసుకోవచ్చండి. జస్ట్ మనం ఇచ్చే ఆఫర్ కూడా 1000కి 4 sarees అండి,
250 రూపాయలకే వస్తున్నాయండి. అది కూడా మనకి ఇది చూస్తున్నారు కదా, ఇది హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి, హాట్ sarees
అంతే. అది చూసుకోండి, ఏది కావాలంటే అది మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
అవి.
జస్ట్ 1000కి 4 చీరలు అంతే.
ఓకే అండి. ఓకే అండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
మనకి 3 షేడ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఎస్, ఇవన్నీ కూడా మిక్స్, ఇవన్నీ టోటల్ మిస్ప్రింట్లు అనమాట. ముద్ర సరిగా పడపోవడం కానీ ఎక్కడో లైట్గా వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే అండి.
అలాగే ఏదైనా తీసుకోవచ్చు. మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ ఇదిగోండి చూసారా, ఫుల్ స్టాక్ రెడీగానే ఉంది. అసలు ఇంకా ఆలోచన చేసుకోమాకండి, ఫటాఫట్ ధనాదాని ఇంకా అంతే.
ఓకే,
ఆలోచన చేసుకోకుంటే మీకే నష్టం. ఎందుకంటే అమ్ముకున్న వాడికి ఇలాంటి లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసిందండి, ఎక్కువ స్టాక్ కూడా లేదు మా దగ్గర. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, ఏదైనా తీసుకోవచ్చు.
ఇది చెక్క టైప్ లాగా వచ్చిందండి డిజైన్ కూడా.
ఇదిగోండి చూసారు కదా.
Okay, floral designs, ikat, same colour self, చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ అయితే ఉన్నాయండి.
ఎస్,
అన్ని మిక్సప్ అయి ఉన్నాయి.
ఏదైనా మీకు 1000కి 4 అయితే పడిపోతుందండి అంతే. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఈజీగా మన వాళ్ళు 350 రూపాయలు నిలబెట్టమచ్చు. బల్లగుద్ది చెప్తే దాంట్లో డౌటే పడమాకండి. All the best.
Thank you అండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ సజెషన్ అండి ఇది. ఇలాంటివి సూటబుల్ అవుతాయి. అందులో కూడా మనకి చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. చూడండి, చాలా మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉన్నాయి. జస్ట్ 250 అంటే ఈజీగా ఈ సమ్మర్ కూడా చాలా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు.
ఇదిగోండి, ఏదైనా కానీ మిస్ప్రింట్ ఐటమ్స్ ఎక్కడో చిన్న వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. 250 రూపాయలు అయితే పడుతుంది. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ కొల్లం pattu sarees అండి.
ఓకే అండి, బాగా trending.
కొల్లం పట్టు బాగా trending లో ఉంది. అయితే ఏంటంటే దీంట్లో చిన్న పాయింట్ ఏంటంటే కొల్లం పట్టు మాక్సిమం మన పట్టు చీరల కొట్లో కానీ ఎక్కడికి వెళ్తే సుమారుగా 3000 పైన ఉంటుందండి.
ఓకే,
3000 పైన కొల్లం పట్టు అనేది ఉంటుంది. కానీ మనం అమ్ముకునే వాళ్ళకి ఆ రేట్లో మనం అమ్మలేంగా.
అవునండి.
అందుకని ఏం చేసామంటే కొల్లం పట్టుని ప్యూర్ ఇమిటేషన్కి లాగిచ్చాం.
ఓకే, ఇమిటేషన్ కొల్లం పట్టు.
ఇమిటేషన్ కొల్లం పట్టు కాపీ చేయించాము. అసలు నేను చెప్పే ప్రైస్ అయితే అవాకైపోతారు, అంత మ్యాజిక్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి.
ఓకే అండి.
కావాలి మేడం, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. టోటల్ 8 కలర్స్ అండి. కొల్లం pattu sarees వండర్ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. చాలా మెత్తగా హాయిగా ఉంటుంది. ఒకసారి క్లోజ్ లుక్ వస్తే ఇదంతా కూడా టోటల్ వీవింగ్ చూడండి, ఇదంతా కూడా వీవింగ్ అండి. ఎక్కడ మనకి ప్రింట్ కానీ ఏమీ లేదండి. Pure original light weight Kollam పట్టు. మనకి టైలర్స్ కానీ బొట్టుకు వాళ్ళు కానీ బాగా తీసుకెళ్తున్నారు ఇవి. ఎందుకంటే వాళ్ళు లంగా ఓణి జాకెట్లు కుట్టించి ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు మేడం.
అవునండి, చాలా ఆఫ్ అండ్ ఆఫ్ గా చాలా లుక్ వైజ్ గా కూడా కింద వచ్చి డార్క్ షేడ్ వస్తుందండి, పైన వచ్చి కొంచెం లైట్ షేడ్ వస్తుంది.
చూడండి, ఎస్ సూపర్.
మంచి డార్క్ అండ్ పేస్టల్ మిక్సప్ అయితే ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే sarees కూడా ఉన్నాయి. వీటిని లెహంగాస్ గా కానీ లాంగ్ ఫ్రాక్స్ గా కానీ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, స్ట్రైప్స్ శారీ టోటల్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి మేడం.
పళ్ళు ఓకే అండి.
ఇదిగోండి చూసారా, అదిరిపోయింది, మామూలుగా లేదు.
ఓకే, మంచి గ్రీన్ షేడ్ అండి.
అసలు లైట్ వెయిట్, మెత్తగా హాయిగా ఉంటుంది. లైట్ వెయిట్ షైనింగ్ ఉంటుంది, పాలిస్ట్ మిక్సింగ్ కాదు, మెత్తగా హాయిగా ఉంటుంది. మీరు ఎలాగైనా వాడుకోవచ్చు. 700కి 2 చీరలు అంతే,
700కి 2 చీరలు అంటే జస్ట్ 350 పడుతుందండి అందులోనూ.
అంతేనండి. జస్ట్ 700కి 2 చీరలు అయితే ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే అండి.
సూపర్ బడ్జెట్ కాంబో ఆఫరు. ఇవన్నీ కూడా మనం సంక్రాంతి టైంలో 450 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి.
ఓకే,
కానీ ఇప్పుడు ఏంటంటే కంపెనీ వాడు సీజన్ అయిపోయిన తర్వాత మనకు వాడు ఆఫర్లు ఇస్తాడు, సార్ ఈ స్టాక్ ఉంది మీకు ఈ రేటుకి ఇచ్చేస్తున్నామని. ఓకే వెల్ అండ్ గుడ్, ఎందుకంటే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. రీసెలర్స్ కూడా రూపాయి మనం సంపాదించి పెట్టినట్టేగా. అందుకని వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో 350 రూపాయలకి అయితే ఇస్తున్నాను. కాకపోతే సింగిల్ శారీ లేదండి, కంపల్సరీగా 2 sarees కాంబో ఆఫర్ తీసుకోవాల్సిందే. 700కి 2 చీరలు త్రూఅవుట్ ఇండియా కూడా ఎక్కడికైనా మనం కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నాం. ఇదిగోండి,
బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ గా అయితే వచ్చిందండి. మనకి బోర్డర్ ఏదైతే ఉందో ఎల్లో కలర్, ఆ కలర్ తో అయితే 2 కలర్స్ లో అయితే వచ్చిందండి కలర్ కాంబినేషన్ కూడా.
ఇదిగోండి చూసారా? అవునండి, తొందరగా త్వరపడండి, ఎందుకంటే చాలా చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి అండి. ఎందుకోసమే చెప్తున్నాను, దగ్గర దగ్గర ఒక 50 sarees అయితే రెడీగా ఉన్నాయి అంతే.
ఓకే అండి,
700కి 2 చీరలు అనేది ఈ ఆఫర్ అనేది మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, మన చేతిలో లేదు. అందుకోసం మన వ్యూవర్స్ కోసం అయితే చెప్పడం జరుగుతుంది, అర్థం చేసుకుంటారని నా మనవండి. ఒక్కసారి ఇందులో కలర్స్ అయితే చూసేద్దాము. జస్ట్ 700కి 2 sarees అండి అంతే. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసరికి నావీ బ్లూ కాంబినేషను, తర్వాత మెరూన్ కలర్ కాంబినేషను, తర్వాత ద్రాక్ష కలర్ కాంబినేషను, తర్వాత గ్రీన్ కలర్ కాంబినేషను, తర్వాత రత్నావళి కలర్ కాంబినేషను, తర్వాత వైలెట్ కలర్ కాంబినేషను, తర్వాత బాటిల్ గ్రీన్. ఇన్ని కలర్స్ రెడీగా మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేసుకోమాకండి రీసెలర్స్, ఆల్ the best, కుమ్మేయండి.
మంచి మంచి ఆఫర్స్ తో అయితే ఇస్తున్నారండి త్రినాథ్ గారు. ఈ అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోకుండా త్వరగా ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. జస్ట్ 50 sarees ఉన్నాయంట. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి.